Jharkhand ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ఎన్డీఏ కూటమి మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతోంది. సర్కార్ను ఏర్పాటు చేయాలని గవర్నర్ సంతోష్ గాంగ్వార్తో హేమంత్ సోరెన్ భేటీ అయ్యారు. నవంబర్ 28న సోరెన్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారని జేఎంఎం వర్గాలు చెబుతున్నాయి. 4 మినిస్టర్ పోస్టులు కావాలని కాంగ్రెస్ డిమాండ్ చేస్తోంది.
ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని గవర్నర్ సంతోష్ గాంగ్వార్ను హేమంత్ సోరెన్ కోరారు. భాగస్వామ్య పక్షాల మద్దతు లేఖను గవర్నర్కు అందజేశారు. ముఖ్యమంత్రిగా సోరెన్ నవంబర్ 28న ప్రమాణ స్వీకారం చేస్తారని జేఎంఎం వర్గాలు చెబుతున్నాయి. ఆయనతో పాటు పలువురు ఎమ్మెల్యేలు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్, ఆప్ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్, ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్తో పాటు పలువురు ఇండియా కూటమి నేతలు హాజరు కానున్నారు. హేమంత్ సోరెన్ నాలుగోసారి సీఎం కాబోతున్నారు. 2010-13 మధ్య అర్జున్ ముండా ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా పనిచేశారు. 2013 జులైలో Jharkhand సీఎంగా బాధ్యతలు చేపట్టారు. అప్పటికి హేమంత్ సోరెన్ వయసు 38 ఏళ్లు. అత్యంత పిన్న వయసున్న సీఎంగా సోరెన్ ఏడాది పాటు కుర్చీలో కొనసాగారు. మళ్లీ 2019లో సీఎం అయ్యారు. ఈ ఏడాది జనవరి 31న ఈడీ అరెస్టు చేయడానికి ముందు పదవికి రాజీనామా చేశారు. 5 నెలల తర్వాత జూన్ 28న హేమంత్ జైలు నుంచి విడుదలయ్యారు. మూడోసారి సీఎంగా జులై 4న ప్రమాణం చేశారు. ఈసారి నాలుగోసారి ముఖ్యమంత్రి పీఠం ఎక్కబోతున్నారు. ఉదయం Jharkhand కాంగ్రెస్ పార్టీ శాసనసభాపక్ష సమావేశం నిర్వహించింది. ఎన్నికల బాధ్యతలు నిర్వహించిన తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది. జేఎంఎం ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటున్న కాంగ్రెస్ 4 మంత్రి పదవులను ఆశిస్తున్నట్టుగా సమాచారం. Jharkhand అసెంబ్లీకి మొత్తం 81 స్థానాలు ఉండగా ఇండియా కూటమిలోని జేఎంఎంకు 34 స్థానాలు వచ్చాయి. కాంగ్రెస్ 16 చోట్ల గెలిచింది. ఆర్జేడీ 4 సీట్లలో గెలుపొందింది. సిపిఐఎంఎల్కు 2 సీట్లు వచ్చాయి. Jharkhand లో బీజేపీ కేవలం 21 స్థానాల్లో మాత్రమే గెలిచింది. ఆ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీజేపీ తక్కువ సీట్లు గెలవడం ఇది రెండోసారి. 2005లో కాషాయ పార్టీ 30 సీట్లు గెలిస్తే 2009లో 18 స్థానాలు మాత్రమే గెలిచింది. 2014లో మళ్లీ పుంజుకొని 37 సీట్లలో విజయకేతనం ఎగరవేసింది. మళ్లీ 2019లో 12 సీట్లు కోల్పోయి 25 సీట్లకు పడిపోయింది. తాజాగా మరో 4 సీట్లు కోల్పోయి 21తో సరిపెట్టుకుంది.